Hello everyone, welcome to V R EDUCREATORS. మనం పాలిటీలో భాగంగా ఈ రాజ్యాంగబద్ధ సంస్థలు కాన్స్టిట్యూషనల్ బాడీస్ అనే టాపిక్ నుండి ప్రీవియస్ వీడియోలో కేంద్ర ఆర్థిక సంఘం అనే టాపిక్ని నేర్చుకున్నాం. ఈ వీడియోలో మనం కేంద్ర ఎన్నికల సంఘం, కేంద్ర ఎన్నికల సంఘం ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా, కేంద్ర ఎన్నికల సంఘం గురించి నేర్చుకుందాం. మనకి ఈ భారత రాజ్యాంగంలో కేంద్ర ఎన్నికల సంఘం, కేంద్ర ఎన్నికల సంఘం గురించి తెలియజేసే ఆర్టికల్స్ ఏంటంటే ఆర్టికల్ త్రీ ట్వంటీ ఫోర్ నుండి ఆర్టికల్ త్రీ ట్వంటీ నైన్ వరకు. ఎంత అండి? Article three twenty four to article three twenty nine వరకు. సో ఈ కేంద్ర ఎన్నికల సంఘం అనేది రాజ్యాంగబద్ధ సంస్థ. ఏంటండి? రాజ్యాంగబద్ధ సంస్థ, కాన్స్టిట్యూషనల్ బాడీ. ఇది భారత రాజ్యాంగంలో ఎన్నవ భాగంలో ఉందంటే ఇది భారత రాజ్యాంగంలో ఫిఫ్టీన్త్ పార్ట్, ఫిఫ్టీన్త్ పార్ట్లో ఉంది. ఎన్నవ పార్ట్లో ఉందండి? ఫిఫ్టీన్త్ పార్ట్లో ఉంది. మనకి ఆర్టికల్ త్రీ ట్వంటీ ఫోర్ ఏం తెలియజేస్తుందంటే ఇది కేంద్ర ఎన్నికల సంఘం నిర్మాణాన్ని తెలియజేస్తుంది. ఏం తెలియజేస్తుందండి? కేంద్ర ఎన్నికల సంఘం యొక్క నిర్మాణాన్ని తెలియజేస్తుంది. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి మనకి constitutional bodies exam point of వ్యూలో మీరు ప్రీవియస్ పేపర్స్ చూడండి, నెంబర్ ఆఫ్ టైమ్స్ రిపీటెడ్గా అడుగుతారు. కాబట్టి మనం డైలీ వన్ బై వన్ నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఓకేనా అండి? మనం లాస్ట్ వీడియోలో కేంద్ర ఆర్థిక సంఘం గురించి డిస్కస్ చేసాం. ఎవరైనా చూడకుంటే చూసే ప్రయత్నం చేయండి. ఓకేనా? ఈ వీడియోలో మనం కేంద్ర ఎన్నికల సంఘం గురించి నేర్చుకుందాం. సో కేంద్ర ఎన్నికల సంఘం ఎన్నో పార్ట్లో ఉందండి? పార్ట్ ఫిఫ్టీన్లో ఉంది, ఫిఫ్టీన్ పార్ట్. సో ఆర్టికల్స్ ఏంటండి? Article three twenty four to article three twenty nine. Very very important, గుర్తుపెట్టుకోండి. ఆర్టికల్స్ కూడా చాలా ఇంపార్టెంట్. అయితే కేంద్ర ఎన్నికల సంఘంలో ఒక చైర్మన్, ఇద్దరు సభ్యులు ఉంటారు. ఎంత అండి? ఒక చైర్మన్, ఇద్దరు సభ్యులు ఉంటారు. వీరు నియమించేది భారత రాష్ట్రపతి గారు. ఎవరండి? భారత రాష్ట్రపతి గారు. పంతొమ్మిది వందల యాభైలో మొదటిసారిగా కేంద్ర ఎన్నికల సంఘం ఏర్పడినప్పుడు అప్పుడు ఇది కేవలం ఏకసభ్య కమిషన్ మాత్రమే, అంటే ఒకరే ఉండేవారు సభ్యులు, ఒకరే చైర్మన్. సో దీనిని నైన్టీన్ ఎయిటీ నైన్లో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మనకి బహుళ సంఘంగా మార్చడం జరిగింది. ఎప్పుడండి? పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో. సో మీకు ఐడియా ఉండి ఉంటే మనకి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో అరవై ఒకటవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా, ఎన్నవ రాజ్యాంగ సవరణ చట్టం అండి? అరవై ఒకటవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా మన ఓటు హక్కు వయసుని, ఓటు వేసే హక్కు వయసుని రాజీవ్ గాంధీ గారు ప్రధానిగా ఉన్నప్పుడు ఇరవై ఒక్క సంవత్సరాల నుండి పద్దెనిమిది సంవత్సరాలకు తగ్గించారు. ఆ నెక్స్ట్ ఇయర్ నైన్టీన్ ఎయిటీ నైన్లో ఈ ఏకసభ్య కమిషన్గా ఉన్నటువంటి ఈసీఐని, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాని బహుళ సంస్థగా మార్చడం జరిగింది. వెరీ వెరీ ఇంపార్టెంట్ అని గుర్తుపెట్టుకోండి. ఇది మనకి ఓటింగ్ వయసును తగ్గించింది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ రాజ్యాంగ సవరణ. ఎంత అంటే అరవై ఒకటవ రాజ్యాంగ సవరణ చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది. అప్పుడు ప్రధాని ఎవరండి? రాజీవ్ గాంధీ గారు ప్రధానిగా ఉన్నారు. ఓటింగ్ వయసుని ఇరవై ఒక సంవత్సరాల నుండి పద్దెనిమిది సంవత్సరాలకు తగ్గించారు. ఆ తర్వాత నెక్స్ట్ ఇయర్ నైన్టీన్ ఎయిటీ నైన్లో ఏకసభ్య సంఘంగా ఉన్నటువంటి ఎలక్షన్ కమిషన్ బహుళ సంఘంగా మారింది. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. సో ప్రస్తుతం ఇది ఒక చైర్మన్, ఇద్దరు సభ్యులతో ఉంటుంది. వీరిని నియమించేది భారత రాష్ట్రపతి గారు. ఓకేనా అండి? చాలా చాలా ఇంపార్టెంట్ అండి, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి.
నెక్స్ట్ జనరల్గా ఈ సభ్యులను ఏ కేటగిరీ, I mean వాళ్ళ వాళ్ళ క్వాలిఫికేషన్ ఏంటంటే సాధారణంగా సీనియర్ ఐఏఎస్ అధికారులు ఎవరైతే ఉంటారో సీనియర్ ఐఏఎస్ అధికారులను ఈ ఎన్నికల సంఘం అధికారులుగా కేంద్ర మంత్రిమండలి సిఫార్సు మేరకు మంత్రిమండలి సిఫార్సు మేరకు భారత రాష్ట్రపతి గారు నియమిస్తారు. ఎవరు నియమిస్తారండి? భారత రాష్ట్రపతి గారు. వీరు ప్రమాణ స్వీకారం ఎవరి దగ్గర చేస్తారంటే ప్రధాన ఎన్నికల commissioner, chief election commissioner C E C వచ్చేసి రాష్ట్రపతి సమక్షంలో చేస్తారు. ఎవరి సమక్షంలో అండి? రాష్ట్రపతి సమక్షంలో చేయడం జరుగుతుంది. ఇతర కమిషనర్ ఉంటారు కదా ఇద్దరు, వారు ఈ సిఈసి సమక్షంలో చేస్తారు. ప్రధాన ఎన్నికల కమిషనర్ సిఈసి, ప్రధాన ఎన్నికల కమిషనర్ దగ్గర చేస్తారు. సో మనకు సిఈసి వచ్చేసి రాష్ట్రపతి సమక్షంలో, అదేవిధంగా ఇతర కమిషనర్లు వచ్చేసి సిఈసి సమక్షంలో. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. వీరి పదవీ కాలం టెన్యూర్ ఎంత ఉంటుందంటే వీరి పదవీ కాలం ఆరు సంవత్సరాలు ఉంటుంది, లేదా వాళ్ళ గరిష్ట వయసు అరవై ఐదు సంవత్సరాల వరకు వీరు పదవిలో కొనసాగుతారు. ఈ రెండిట్లో ఏది ముందైతే అది. ఒకవేళ ఆరు సంవత్సరాలు పూర్తయిపోయింది అనుకోండి, అప్పుడు వాళ్ళ పదవి కాలం ముగుస్తుంది. లేదంటే వాళ్ళ పదవిలో ఉండగానే, ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ పదవిలో ఉండగానే వాళ్ళు ఒక సిక్స్టీ టూ ఇయర్స్లో జాయిన్ అయితే వారు సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ అయింది అనుకోండి, త్రీ ఇయర్స్కి వాళ్ళ పదవి కాలం అయిపోతుంది. సిక్స్ ఇయర్స్ లేదంటే గరిష్ట వయసు సిక్స్టీ ఫైవ్ వచ్చే వరకు వారు పదవిలో కొనసాగుతారు. ఓకేనా అండి? అసలు వీరి వీళ్ళ తొలగింపు గురించి చూద్దాం. సో ప్రధాన ఎన్నికల కమిషనర్ని పార్లమెంటు నిరూపించబడినటువంటి అక్రమ ప్రవర్తన లేదంటే అసమర్థత వంటి కారణాలతో అభిశంసన, వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, అభిశంసన ద్వారా తొలగిస్తారు. సో సుప్రీంకోర్టు జడ్జిలు ఉంటారు కదా, సుప్రీంకోర్టు జడ్జిలను ఏ విధంగా అయితే తొలగిస్తారో అదేవిధంగా ఈ చీఫ్ ఎలక్షన్ కమిషనర్ సిఈసిని తొలగించడం జరుగుతుంది. అంటే ఉభయ సభల్లో ఉభయ సభలో పార్లమెంట్ ఉభయ సభల్లో రెండు బై మూడవ వంతు మెజారిటీతో తీర్మానం చేస్తే మాత్రమే ఈ సిఈసిని తొలగించడం జరుగుతుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. కానీ ఇతర కమిషనర్లు ఉంటారు కదా, వీరిని అభిశంసన అనేది వీరికి వర్తించదు. కేవలం ఈ సిఈసి సలహా మేరకు, ప్రధాన ఎన్నికల కమిషనర్ సలహా మేరకు రాష్ట్రపతి మిగతా ఇద్దరు కమిషనర్లను తొలగిస్తారు. చాలా చాలా ఇంపార్టెంట్, వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. వీరు రాజీనామా ఎవరికి సమర్పిస్తారు? భారత రాష్ట్రపతికి సమర్పించడం జరుగుతుంది. సో మనం ఆర్టికల్స్ చూసాం కదా, ఆర్టికల్లో ఒక్కొక్కటి దేని గురించి తెలియజేస్తుందో ఒకసారి చూద్దాం. ఆర్టికల్ త్రీ ట్వంటీ ఫైవ్ ఏం తెలియజేస్తుందంటే మతం కానీ, కులం కానీ, జాతి కానీ, లింగం కానీ ఈ ఏ కారణాలతో కూడా ఒక వ్యక్తికి ఓటు వేయడానికి అనర్హుడుగా ప్రకటించరాదు అని తెలియజేసే ఆర్టికల్ ఏంటంటే article three twenty five. Next article three twenty six. ఈ ఆర్టికల్ త్రీ ట్వంటీ సిక్స్ ఏం తెలియజేస్తుందంటే ఓటు హక్కు గురించి తెలియజేస్తుంది. మనకి ఓటు హక్కు ఇరవై ఒక సంవత్సరాలు ఉన్నాయండి ప్రారంభంలో. సో దీన్ని పద్దెనిమిది సంవత్సరాలకు ఏ సవరణ ద్వారా సవరించారని ఇంతకుముందు చెప్పాను. అరవై ఒకటవ రాజ్యాంగ సవరణ చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో తగ్గించడం జరిగింది. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. Next article three twenty seven, ఇది ఎన్నికలకు సంబంధించినటువంటి చట్టాలు చేసే ఏ అధికారమైనా, ఎన్నికలకు సంబంధించిన చట్టాలు చేసే ఏ అధికారమైనా పార్లమెంట్కే ఉంటుందని తెలియజేసే ఆర్టికల్ ఏదంటే article three twenty seven. So మనకు ఎన్నికలు జరుగుతుండగా ఏ న్యాయస్థానాలు కూడా ఏ న్యాయస్థానాలు కూడా ఈ ఎన్నికల ప్రక్రియలో జోక్యం చేసుకోరాదు. సో చాలా చాలా ఇంపార్టెంట్, ఈ పాయింట్ కూడా గుర్తుపెట్టుకోండి. ఓకేనా అండి? అయితే ఈ ఎలక్షన్ కమిషన్ విధులు ఏంటి, ఎన్నికల సంఘం యొక్క విధులు చూద్దాం. మనకి రాష్ట్రపతికి, అదేవిధంగా ఉపరాష్ట్రపతికి, అదేవిధంగా లోక్సభకి, అదేవిధంగా రాజ్యసభకి, అండ్ రాష్ట్రాలలో అయితే విధానసభకి, అదేవిధంగా విధాన మండలికి ఈ అన్ని ఎలక్షన్లు ఈ అన్ని ఎలక్షన్లు నిర్వహించేటువంటి బాధ్యత ఎవరికి ఉంటుందంటే ఎలక్షన్ కమిషన్, కేంద్ర ఎన్నికల సంఘానికి ఉంటుంది. మరి పంచాయతీ ఎలక్షన్ కేంద్ర ఎన్నికల సంఘం నిర్వహిస్తుందా? నిర్వహించదు. ఎవరు నిర్వహిస్తారండి? రాష్ట్ర ఎన్నికల సంఘం ఈ పంచాయతీ ఎలక్షన్లను నిర్వహించడం జరుగుతుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. కేంద్ర ఎన్నికల సంఘం ఎవరికి నిర్వహిస్తుందండి? రాష్ట్రపతికి కానీ, ఉపరాష్ట్రపతికి కానీ, లోక్సభ కానీ, రాష్ట్ర రాజ్యసభకు కానీ, అదేవిధంగా విధానసభకు కానీ, విధాన మండలికి కానీ వీటి ఎన్నికలు నిర్వహించే బాధ్యత కేంద్ర ఎన్నికల సంఘానికి. అదేవిధంగా ప్రజా ప్రాతినిధ్య చట్టం, పీపుల్ రిప్రజెంటేషన్ యాక్ట్, ప్రజా ప్రాతినిధ్య చట్టం పంతొమ్మిది వందల యాభై ప్రకారం ఓటర్ల జాబితా ఉంటుంది కదండి, ఓటర్ లిస్ట్, దాన్ని రూపొందించడం, అదేవిధంగా నియోజకవర్గాల ఏర్పాటు, అది కేంద్ర ఎన్నికల సంఘం యొక్క బాధ్యత. నెక్స్ట్ ప్రజా ప్రాతినిధ్య చట్టం నైన్టీన్ ఫిఫ్టీ వన్ ప్రకారం ఎన్నికలు, ఉప ఎన్నికలు అండ్ ఎన్నికల వివాదాలను న్యాయస్థానాల్లో పరిష్కరించారు. ఈ బాధ్యత కూడా కేంద్ర ఎన్నికల సంఘానికి. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. మనకు ప్రజా ప్రాతినిధ్య చట్టం నైన్టీన్ ఫిఫ్టీ గుర్తుండాలి, అదేవిధంగా ప్రజా ప్రాతినిధ్య చట్టం నైన్టీన్ ఫిఫ్టీ వన్ కూడా గుర్తుండాలి. ఫిఫ్టీ ప్రకారం ఏమో ఓటర్ల జాబితాను రూపొందిస్తారు. అదే నైన్టీన్ ఫిఫ్టీ వన్ ప్రజా ప్రాతినిధ్య చట్టం ప్రకారం ఎన్నికలు, ఉప ఎన్నికల నిర్వహణ, అదేవిధంగా ఎన్నికల్లో ఏదైనా వివాదాలు వస్తే అవి న్యాయస్థానాల్లో పరిష్కరించడం ఈ యొక్క ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా యొక్క బాధ్యత. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఓకేనా? సో ఈ పాయింట్స్ అన్ని మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. మనకి పంచాయతీరాజ్ ఎలక్షన్లు నిర్వహించేది కేంద్ర ఎన్నికల సంఘం కాదు, రాష్ట్ర ఎన్నికల సంఘం. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఓకేనా? మన భారతదేశంలో మొట్టమొదటి ప్రధాన ఎన్నికల కమిషనర్ గా పనిచేసినటువంటి వ్యక్తి ఎవరంటే సుకుమార్ సేన్. ఎవరండి? సుకుమార్ సేన్. ప్రస్తుతం Chief Election Commissioner of India సిఈసిగా ఉన్నటువంటి వ్యక్తి ఇరవై ఐదవ C E C, very very important, Rajiv Kumar గారు. వెరీ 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 ఇంపార్టెంట్ అండి, రాజీవ్ కుమార్ గారు. అదేవిధంగా ప్రస్తుతం ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాలో సభ్యులుగా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరంటే Sukhbinder Singh Sandhu, Sukhbinder Singh Sandhu and Gyanesh Kumar. Very very important, గుర్తుపెట్టుకోండి. ఎవరండి? ఫస్ట్ సిఈసి సుకుమార్ సేన్, ప్రస్తుతం ఇరవై ఐదవ సిఈసి రాజీవ్ కుమార్. ప్రస్తుతం ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాలో సభ్యులుగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి ఎవరంటే ఈ సుఖ్బీందర్ సింగ్ సంధు, అదేవిధంగా జ్ఞానేశ్వర్ కుమార్. సో వీరిరువురు కూడా ఇటీవల నియమించబడ్డారు. రీసెంట్ అప్డేట్ కాబట్టి మనకు ఇది కరెంట్ పాలిటీలో కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా అండి? అయితే ప్రస్తుతం ఇరవై ఐదవ సిఈసిగా ఉన్నారు కదా రాజీవ్ కుమార్ గారు. అంతకంటే ముందు అంతకంటే ముందు సిఈసీగా పనిచేసినటువంటి ఒక నలుగురిని మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మనకి ఇది వరుస క్రమంలో అడగవచ్చు, లేదంటే మ్యాచ్ the following లో కూడా అడిగే అవకాశం ఎక్కువగా ఉంది. సో ప్రస్తుతం ఇరవై ఐదవ సిఈసి ఎవరండి? రాజీవ్ కుమార్ గారు. అంతకంటే ముందు ఇరవై నాలుగవ సిఈసిగా పనిచేసినటువంటి వ్యక్తి సుశీల్ చంద్ర, సుశీల్ చంద్ర. నెక్స్ట్ ఇరవై మూడవ సిఈసిగా పనిచేసినటువంటి వ్యక్తి సునీల్ అరోరా. ఎవరండి? సునీల్ అరోరా గారు. ఇరవై రెండవ సిఈసి ఎవరంటే ఓపీ రావత్, ఓపీ రావత్. ఈ నాలుగు మీరు గుర్తుపెట్టుకోండి. ఓకేనండి. ఇరవై ఐదవ సిఈసి రాజీవ్ కుమార్, ఇరవై నాలుగవ సిఈసి సుశీల్ చంద్ర, ఇరవై మూడవ సిఈసి సునీల్ అరోరా, అదేవిధంగా ఇరవై రెండవ C E C O P Rawat. Very very important అండి. ఈ టాప్ ఫోర్ గుర్తుపెట్టుకోండి. సో ఫస్ట్ సిఈసి ఎవరండి? సుకుమార్ సేన్ గారు. ఓకేనా? ప్రస్తుతం రాజీవ్ కుమార్ గారు. అదేవిధంగా ప్రస్తుతం ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాలో సభ్యులు ఎవరండి? సుఖ్బిందర్ సంధు గారు, జ్ఞానేష్ కుమార్ గారు. సో మీకు ఈ పాయింట్స్ అన్ని కూడా గుర్తుండాలి. మీరు ఈ ఏ పాయింట్స్ కూడా స్కిప్ చేయకండి.
వీలైతే మీరు దయచేసి వీలైతే please try to make a notes, ఓకేనా? మీరు నోట్స్ తయారు చేసుకుంటే మీకు ఇవి చూడగానే గుర్తొచ్చేస్తాయి యాజ్ it is గా, ఓకేనా అండి? వెరీ వెరీ ఇంపార్టెంట్ పాయింట్స్ అండి. నేను అన్ని కూడా మీకు ఏవైతే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో యూజ్ అవుతాయో అవి మాత్రమే ఇస్తున్నాను. అదేవిధంగా అయితే మనకి ఈ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాలో సభ్యులను భారత రాష్ట్రపతి గారు నియమిస్తారని చెప్పాను కదండి. సో ఇలా నియమించే కంటే ముందు ఈ ఎంపిక కోసం ఒక కమిటీ ఉంటుంది. ఆ కమిటీలోని సభ్యులను ఇటీవల మారుస్తూ మనకి వార్తలు నిలిచారు కాబట్టి మనకి ఈ కమిటీ గుర్తుండాలి. సో ప్రస్తుతం అయితే ఈ కమిటీలో సభ్యులుగా ప్రధానమంత్రి అధ్యక్షతన ఉంటుంది ఈ ఎంపిక కమిటీ, సెలక్షన్ కమిటీ. దీనిలో సభ్యులుగా లోక్సభ ప్రతిపక్ష నాయకుడు, అదేవిధంగా ప్రధానమంత్రిచే నామినేట్ చేయబడే మంత్రి, ఈ ముగ్గురు సభ్యులుగా ఉంటారు. అయితే గతంలో ఈ కమిటీలో ఎవరుండేవారంటే లోక్సభ ప్రధానమంత్రి అధ్యక్షతన ఉండేది ఈ కమిటీ, అదేవిధంగా లోక్సభ ప్రతిపక్ష నాయకుడు ఉండేవారు. వీరితో పాటు C J I, Chief Justice of India, Supreme Court ప్రధాన న్యాయమూర్తి గారు ఉండేవారు. అయితే ప్రస్తుతం ఈ సిజేఐ స్థానంలో ప్రధానమంత్రిచే నామినేట్ చేయబడినటువంటి మంత్రిని ఈ కమిటీలో, ఈ సెలక్షన్ కమిటీలో సభ్యులుగా పెట్టారు. చాలా చాలా ఇంపార్టెంట్, మనకి ఇది కరెంట్ పాలిటీలో కూడా యూజ్ అవుతుంది. సెలక్షన్ కమిటీలో సభ్యులుగా ఎవరు ఉంటారండి? మనకి ప్రధానమంత్రి అధ్యక్షతన ఉంటుంది. ప్రధానమంత్రితో పాటు లోక్సభ ప్రతిపక్ష నాయకుడు ఉంటారు. అదేవిధంగా మనకి ప్రధానమంత్రిచే నామినేట్ చేయబడే కేంద్ర మంత్రి ఉంటారు. గతంలో ఎవరుండే అండి ఈ ప్రధానమంత్రిచే నామినేట్ చేయ మంత్రి స్థానంలో మనకు గతంలో C J I, Chief Justice of India ఉండేవారు. చాలా చాలా ఇంపార్టెంట్ అండి మనకి ఈ కమిటీలోని సభ్యులను కూడా మీరు గుర్తుపెట్టుకోండి. సో ఇవి కేంద్ర ఎన్నికల సంఘానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు. మనం నెక్స్ట్ వీడియోలో ఇంకొక రాజ్యాంగబద్ధ సంస్థ గురించి నేర్చుకుందాం. Thank you so much for watching. Please subscribe to V R Educators. Thank you everyone.